సోషల్ మీడియాలో కేసులకి మెజిస్ట్రేట్లు ఏ విధంగా రిమాండ్లు విధిస్తున్నారో మనందరం కూడా చూస్తున్నాం. అలా చేయకూడదు అని చెప్పేసి ఏపీ హైకోర్టు కొద్ది రోజులకు ముందు కూడా ఒక సర్క్యులర్ ఇచ్చింది. ఎందుకంటే సుప్రీంకోర్టు మార్గదర్శకాలను బేస్ చేసుకొని తీర్పులు ఇవ్వాలి తప్ప యాంత్రికంగా పనిచేయకూడదు అని చెప్పేసి ఏపీ హైకోర్టు చాలా స్పష్టంగా అన్ని మెజిస్ట్రేట్లకు కూడా సర్క్యులర్ ఇచ్చింది. ఇప్పుడు ఆ సర్క్యులర్లో కూడా ఇంకొంచెం మోడిఫికేషన్ చేసి మరొక సర్క్యులర్ని జారీ చేసింది ఏపీ హైకోర్టు. ఇంతకీ ఏపీ హైకోర్టు ఇచ్చేటువంటి సర్క్యులర్లు ఏముందంటే, సోషల్ మీడియా కేసులు 7 ఏళ్లలోపు శిక్ష పడే కేసుల్లో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు పాటించాల్సిందే. ఈ నేరాల్లో పోలీసులు బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 173/3ను అనుసరించేలా చూడాలని చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. యాంత్రిక రిమాండ్ల విషయంలో మెజిస్ట్రేట్లకు మార్గదర్శకాలను నిర్దేశిస్తూ గత నెల 5వ తేదీన జారీ చేసినటువంటి సర్క్యులర్ను ఏపీ హైకోర్టు కొంతమేర సవరించింది. యాంత్రికంగా రిమాండ్లు ఇస్తున్నటువంటి మెజిస్ట్రేట్లపై కోర్టు ధిక్కార చర్యలు కాకుండా శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని చాలా స్పష్టం చేయడం జరిగింది. దీనికి సంబంధించి రిజిస్ట్రార్ జ్యుడిషియల్ తాజాగా సర్క్యులర్ కూడా జారీ చేసింది. హైకోర్టు కోర్టు ధిక్కార చర్యలు కాకుండా శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా చాలా స్పష్టం చేయడం కూడా జరిగింది. కేవలం సోషల్ మీడియా పోస్టులు, కామెంట్స్ ఇవే కాకుండా 7 ఏళ్ల కన్నా తక్కువ శిక్ష పడే అన్ని కేసుల్లో కూడా Arnesh Kumar versus state of Bihar, అదేవిధంగా Imran Pratap Gandhi versus state of Gujarat కేసుల్లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకాలను తూచా తప్పక అమలు చేసి తీరాల్సిందే అని చెప్పేసి మెజిస్ట్రేట్లకు ఆదేశాలు కూడా ఇచ్చింది ఏపీ హైకోర్టు. ఇవి కానీ పాటించకుంటే శాఖాపరమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి చాలా స్పష్టం చేసింది. అదేవిధంగా ఇమ్రాన్ ప్రతాప్ గాంధీ కేసులో సుప్రీంకోర్టు చెప్పిన విధంగా 3 నుంచి 7 ఏళ్ల వరకు శిక్ష పడే, అదేవిధంగా విచారణకు స్వీకరించదగ్గ నేరాల్లో పోలీసులు బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 17/3ను అనుసరించేలా చూడాలి. 7 ఏళ్ల వరకు శిక్ష పడే కేసుల్లో రిమాండ్ ఉత్తర్వులు వెలువరించే ముందు మెజిస్ట్రేట్లు అందరూ పోలీసులు అర్నేష్ కుమార్, ఇమ్రాన్ ప్రతాప్ గాంధీ కేసుల్లో సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అనుసరించారా లేదా అన్నది పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేయాలి. అంతేకాదు, సుప్రీంకోర్టు మార్గదర్శకాలను ఇదే విషయానికి సంబంధించి గతంలో జారీ చేసినటువంటి సర్క్యులర్లను కఠినంగా అమలు చేసి తీరాల్సిందే, లేని పక్షంలో శాఖాపరమైన చర్యలకు బాధ్యులవుతారు అని చెప్పేసి ఏపీ హైకోర్టు తేల్చి చెప్పింది.
సో ఇప్పటికైనా సరే మెజిస్ట్రేట్లు ఏ విధంగా వ్యవహరిస్తారో చూడాలా. గత కొద్ది రోజుల నుంచి చాలా చిన్న చిన్న కేసులతో కూడా రిమాండ్లు విధించడంలే, వాళ్ళకంతా కూడా నోటీసులు ఇచ్చి 41A నోటీసులు ఇచ్చి రిలీజ్ చేస్తూ వదిలేస్తున్నారు. మరి వాటిని అలానే కొనసాగిస్తారా లేకపోతే మళ్ళీ రాజకీయ ప్రజల వల్ల మళ్ళీ ఏమన్నా సరే చేస్తారనేది చూడాలా. ఎందుకంటే చాలా సీరియస్గా ఏపీ హైకోర్టు వార్నింగ్ ఇచ్చిందంటే కొంచెం గట్టిగానే ఉంటాయి కాబట్టి చూద్దాం ఇంకా ముందు ముందు ఎలా ఉంటాయి.